Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో ఎన్నో దారుణమైన నేరాలు, ఘోరాలు జరిగాయి, జరుగుతున్నాయి. హత్య చేసే ప్రతి నేరస్తుడు చట్టం నుంచి, పోలీసుల నుంచి తప్పించుకోవడం కోసం రకరకాల దారులు, ప్రయత్నాలు ఇవన్నీ వెతుకుతూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు. కత్తితో కానీ, తుపాకీతో కానీ, కర్రతో కానీ ఆయుధాలు లేకుండా హత్యలు చేయాలి, రక్తం చిందకూడదు, చూసేవాళ్ళకి న్యాచురల్ డెత్ అనిపించేలా ఉండాలి. దానికోసం రకరకాల మార్గాలు ఇవన్నీ వెతుకుతూ ఉంటాడు. మీకు గుర్తుండే ఉంటుంది, కొన్ని రోజుల క్రితం బెంగళూరులో జరిగిన ఒక హత్య కేసు గురించి నేను వీడియో చేశాను. డాక్టర్ మహేంద్ర రెడ్డి తన భార్య కృతికా రెడ్డికి అనెస్థేషియా అంటే మత్తు మందుని ఓవర్డోస్ ఇచ్చి చంపేశాడు. కానీ చివరికి పోలీసులకి పట్టుబడ్డాడు. ఇప్పుడు జైల్లో ఊచలెక్కబెడుతున్నాడు. ఈరోజు నేను చెప్పబోతున్న కథలో కూడా ఒక భర్త తన భార్యని హత్య చేయడానికి ఎంచుకున్న మార్గం ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం కలిగిస్తోంది, చర్చనీయాంశంగా మారింది. ఈ దారుణమైన నిజమైన సంఘటన అదే బెంగళూరుకి సమీపంలో ఉన్న అట్టినెలే అన్న ప్రాంతంలో జరిగింది. అట్టినెలే అన్న ప్రాంతంలో మరిస్మాచారి అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతడికి బసవరాజు అని ఒక కొడుకున్నాడు. బసవరాజుకి అదే ప్రాంతానికి చెందిన విద్యతో టూ థౌజండ్ ట్వంటీలో పెళ్ళైంది. పెళ్ళైన సంవత్సరం తర్వాత అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో వీళ్ళకి ఒక కూతురు పుట్టింది. విద్యకి పెళ్ళైనప్పటి నుంచి భర్త చేతిలో నరకాన్ని అనుభవించింది. బసవరాజు తన భార్య విద్యని ప్రతిరోజు అనునిత్యం వేధించేవాడు, సూటిపోటి మాటలు అనేవాడు, తిట్టేవాడు, దూషించేవాడు, గదిలో పెట్టి బంధించేవాడు, అదనపు కట్నం తీసుకురమ్మని వేధించేవాడు. అత్తమామలు కూడా వంతపాడేవారు. ఇరుగు పొరుగు వారికి తన భార్య విద్య పిచ్చిది పిచ్చిది అని చెప్పి నమ్మించే ప్రయత్నం చేసేవాడు. ఇలా ఐదు సంవత్సరాలు గడిచాయి. చివరికి బసవరాజు తన భార్యని హత్య చేయాలనుకున్నాడు. హత్య చేయాలి, కానీ చట్టానికి పోలీసులకి చిక్కకూడదు. తుపాకీతో కానీ, కత్తితో కానీ, కర్రతో కానీ దేంతో కూడా చంపకూడదు. ఎలా చంపాలి? మరి ఎక్కడ చదివాడో ఎక్కడ తెలుసుకున్నాడో తెలియదు, కానీ ఆయుధాలేమీ లేకుండా న్యాచురల్ డెత్ అనిపించేలా చంపేయాలి. దానికోసం పాదరసం ఇచ్చి చంపేయాలనుకున్నాడు, అంటే mercury. ఈ పాదరసం అన్నది చాలా డేంజర్. శరీరంలో ప్రవహిస్తే నెమ్మది నెమ్మదిగా స్లో పాయిజన్లా పవ పనిచేసేలా చేసి అంతర్గత అవయవాల్ని దెబ్బతీసి చివరికి చనిపోయేలా చేస్తుంది. మరి ఈ పాదరసం ఎక్కడ ఎలా సంపాదించాలి? ఈ బసవరాజుకి తెలిసిన వాళ్ళు ఇద్దరున్నారు, శ్వేత, శ్వేత భర్త. వీళ్ళిద్దరూ ఒక డయాగ్నోస్టిక్ సెంటర్లో పనిచేస్తూ ఉండేవారు. వాళ్ళని సంప్రదిస్తే శ్వేత, శ్వేత భర్త బసవరాజుకి పాదరసాన్ని అలాగే క్లోరోఫామ్ ఉన్న ఒక బాటిల్ని ఇచ్చాడు. అలాగే ఒక సిరింజిని కూడా ఇచ్చాడు. బసవరాజు వీటన్నిటినీ తన దగ్గర రెడీగా పెట్టుకున్నాడు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఇదే సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు. ఆ రోజు రాత్రి విద్య ఎప్పట్లాగే వంట చేసింది. తన భర్తకి వడ్డించింది. భర్త బసవరాజు తిన్నాడు. తన నాలుగేళ్ల కూతురు కూడా అన్నం తినిపించింది. కూతురు పడుకుంది. విద్య కూడా భోంచేసిన తర్వాత నిద్రపోవడానికి ఉపక్రమిస్తుంది. అప్పుడే గదిలోకి మెల్లగా అడుగుపెట్టాడు బసవరాజు. నిద్రపోతున్న తన భార్యని దగ్గరగా తీసుకున్నాడు. ప్రేమగా, లాలనగా, ఆప్యాయంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. విద్య ఆశ్చర్యపోయింది. ఇదేంటి, తన భర్త ఎప్పుడూ తన వంక గుర్రుగా కోపంగా చూసేవాడు, తిట్టేవాడు, కొట్టేవాడు, గదిలో పెట్టి బంధించేవాడు. అటువంటిది ఎప్పుడూ లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా తన భర్త తనతో ప్రేమగా మాట్లాడుతుంటాడు అని మొదట్లో ఆశ్చర్యపోయింది. తర్వాత తన భర్తలో మార్పు వచ్చిందేమో అని ఆనందపడింది. కానీ విద్యకు తెలియదు, ఇక్కడ బసవరాజు మైండ్లో ఒక దుర్మార్గపు క్రూరమైన ఆలోచన ఉంది, తనను చంపేయడానికి ప్రయత్నిస్తున్నాడని పాపం విద్య తెలుసుకోలేకపోయింది. భర్త చెప్తున్న కబుర్లు అవన్నీ వింటూ నిద్రలోకి జారుకుంది. నిద్రలోకి జారుకున్న విద్య వంక బసవరాజు శాడిస్టిక్గా చూశాడు. ఆ తర్వాత తన జేబులో నుంచి క్లోరోఫామ్తో నింపిన కర్చీఫ్ని బయటికి తీశాడు. దాన్ని విద్య ముక్కు దగ్గర పెట్టాడు. అది పీల్చిన విద్య మత్తులోకి జారిపోయింది. ఆ తర్వాత బసవరాజు మరో జేబులో నుంచి ఒక బాటిల్ బయటికి తీశాడు. ఆ బాటిల్ వేలో ఆ బాటిల్లో వెండి కలర్లో మెరిసిపోతూ ఉన్న ఒక ద్రవం, అదే పాదరసం. సిరంజి బయటికి తీశాడు, బాటిల్కి గుచ్చాడు. సిరంజిలోకి ఆ పాదరసం అంతా ఎక్కించి తన భార్య విద్య నైటీని తొడల వరకు తొలగించాడు. కుడి తొడకి ఈ సిరంజిలో పాదరసంతో నిండి ఉన్న దాన్ని గుచ్చాడు. ఇంజెక్షన్ పూర్తిగా ఇచ్చాడు. ఆ తర్వాత శాడిస్టిక్గా నవ్వుకుంటూ పక్కనే పడుకుండిపోయాడు. రాత్రి గడిచిపోయింది, తెల్లారింది. అంటే ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు. నిద్రలేచిన విద్యకి తన కాలంతా మొద్దుబారిపోయినట్టు పట్టేసినట్టుగా ఉంది, నొప్పిగా ఉంది. ఏంటా అని చూసుకుంటే కుడి తొడ మీద సూది గుచ్చిన ఆనవాలు కనిపించింది, ఎర్రగా కందిపోయింది. చూసిన విద్యకి సరే నిద్దట్లో ఏ దోమో పురుగో కుట్టుంటుందేమో అనుకుంది. లేచింది. ఆ రోజు తన పనులన్నీ చేసుకోవడం మొదలుపెట్టింది. కానీ కాలంతా నొప్పిగా ఉంది, కాలంతా ఎర్రగా కందిపోతుంది, మొద్దుబారిపోతుంది, సరిగ్గా నడవలేకపోతుంది. ఆ రోజు గడిచిపోయింది, నొప్పిని భరించింది. మరుసటి రోజు కూడా కాలంతా తిమ్మిరెక్కిపోయి ఒళ్ళంతా నొప్పులుగా ఉండటంతో తన భర్తకి చెప్తే భర్త బసవరాజు తాను ఇచ్చిన పాదరసం పనిచేస్తుందని లోపల శాడిస్టిక్గా నవ్వుకుంటూ పైకి మాత్రం ఏమీ తెలియనట్టు ఆ ఏం కాదులే, నీకు నిద్రలో దోమ పురుగేదో కుట్టుంటుంది, తగ్గిపోతుందని నమ్మి నమ్మించాడు. పాపం విద్య కూడా అదే అనుకుంది. అలాగే పంటి బిగున బాధనంతా భరించింది. అలా రోజులు మూడు నాలుగు ఐదు రోజులు గడిచిపోతున్నాయి. ఇక్కడ విద్య కాలంతా వాచిపోయింది, క్రమక్రమంగా ఒళ్ళంతా పాకిపోతుంది, తిమ్మిర్లెక్కినట్టు అయిపోతుంది.
రోజులు గడుస్తున్న కొద్దీ విద్య నడవలేని స్థితికి చేరుకుంది. తన భర్తకి అప్పుడప్పుడు గుర్తు చేసి నేను బాధను భరించలేకుండా ఉన్నాను, హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే బసవరాజు ఏం కాదులే తగ్గిపోతుంది, పురుగో దోమ కొట్టుంటుంది, నీకేం కాదని హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు. పన్నెండు రోజుల పాటు నరకయాతన అనుభవించింది, బాధను భరించింది. ఇక చివరికి చేసేదేం లేక విద్య ఒక్కతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళింది, జాయిన్ అయింది. డాక్టర్లు రకరకాల పరీక్షలు అవి చేశారు, బ్లడ్ టెస్టులు అవి చేశారు. బ్లడ్ రిపోర్ట్లో విద్య శరీరంలో పాదరసమంతా నిండిపోయింది అన్న సంగతి గుర్తించిన డాక్టర్లు షాక్కి గురయ్యారు, దిగ్భ్రాంతికి గురయ్యారు. విద్యతో ఇదేంటి నీ శరీరం అంతా పాదరసంతో నిండిపోయింది, ఎవరిచ్చారు ఏంటి అని అడిగేసరికి విద్య కూడా ఒక్కసారిగా షాక్కి గురైంది. ఒక్కసారిగా ఫ్లాష్ బ్యాక్ వెలిగింది. కొన్ని రోజుల క్రితం తన భర్త ఎన్నడూ లేని విధంగా తన దగ్గరికి ఆప్యాయంగా వచ్చి కబుర్లు అవి ఎందుకు చెప్పాడు ఏంటి అనేది గుర్తుకొచ్చి తన భర్తే తనని హత్య చేయడానికి ఈ విధంగా చేశాడని విద్యకి అర్థమైపోయింది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఉన్న పన్నెండు రోజులు కూడా భర్త కనీసం చూడ్డానికి రాలేదు, అత్తమామలు ఎవ్వరూ రాలేదు. పాపం కూతురు ఎవరి దగ్గర ఉందో ఎలా ఉందో కూడా విద్యకి తెలియదు. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు మెరుగైన చికిత్స కోసం ఆక్స్ఫోర్డ్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లాల్సిందిగా సూచించారు. ఆక్స్ఫోర్డ్ హాస్పిటల్లో విద్య జాయిన్ అయింది. అప్పటికే కిడ్నీలు పూర్తిగా దెబ్బతిన్నాయి. హాస్పిటల్లో డయాలసిస్ తీసుకుంది. ఆ హాస్పిటల్లో దాదాపు నలభై ఐదు రోజుల పాటు ఉంది. ఇన్పేషెంట్గా డయాలసిస్ తీసుకుంటూ ఉండేది. క్రమక్రమంగా విద్య శరీరం అంతా క్షీణించిపోతుంది, బరువు తగ్గుతోంది, మాట్లాడలేకపోతుంది, కాళ్ళు చేతులు కూడా కదపలేని స్థితికి చేరుకుంది. అలా నలభై ఐదు రోజుల పాటు అదే హాస్పిటల్లో ఉంది. చివరికి మెరుగైన చికిత్స కోసం విక్టోరియా హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడ కూడా దాదాపు ప్రతిరోజు డయాలసిస్ తీసుకోవాల్సిన పరిస్థితి, రోజు రోజుకి చిక్కిపోతుంది. అలా హాస్పిటల్లో ఎనిమిది నెలల పాటు ఉంది. కానీ విద్య పరిస్థితిలో ఏమాత్రం మార్పు రాలేదు. సర్జరీ కూడా జరిగింది. డాక్టర్లు శతవిధాల తమ ప్రయత్నాలు అవి కొనసాగిస్తున్నారు. కానీ అప్పటికే విద్య శరీరంలో ఈ పాదరసం అంతా అణు అణువునా నిండిపోయి ఉండటంతో డాక్టర్లు కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. అలా తొమ్మిది నెలల పాటు విద్య ప్రతిరోజు ప్రతి క్షణం నరకయాతన అనుభవించింది. క్రమక్రమంగా అంతర్గత అవయవాలు, కిడ్నీ, లివర్, గుండె, హా గుండె, మెదడు వీటిలన్నింటిలో ఈ పాదరసం ప్రవేశించి అవన్నీ దెబ్బతినిపోయాయి. ఇక విద్యకి అర్థమైపోయింది తానిక బతకలేనని. నవంబర్ ఇరవై మూడవ తారీఖు విద్య పోలీసుల్ని పిలిపించింది. పోలీసుల ముందు తన మరణ వాంగ్మూలాన్ని ఇచ్చింది. పోలీసులకి క్షుణ్ణంగా పూసగుచ్చినట్టుగా ప్రతిదీ చెప్పింది. తన భర్త ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు ఆ రోజు రాత్రి ఎన్నడూ లేని విధంగా తనని ప్రేమగా దగ్గరికి తీసుకుని మత్తుమందిచ్చి ఈ పాదరసంతో ఉన్న ఇంజెక్షన్ తన తొడకి ఇచ్చాడు. మరుసటి రోజు నుంచి తనకి ఈ ఇబ్బందులు ఇవన్నీ మొదలయ్యాయి. తన కిడ్లు ఇవన్నీ పాడైపోయాయి, డయాలసిస్ తీసుకోవాల్సిన పరిస్థితి. అదేవిధంగా తన భర్త అత్తమామలు పెట్టిన హింస గురించి, తనను ప్రతిరోజు ఏ విధంగా తిట్టేవారు, కొట్టేవారు, గదిలో పెట్టి బంధించేవారు అని అన్నింటినీ పూసగుచ్చినట్టుగా చెప్పి తన మరణానికి వీళ్లే కారకులని చెప్పింది.
పోలీసులు ఆ స్టేట్మెంట్ని రికార్డ్ చేసుకున్నారు. అదంతా వీడియో కూడా చేశారు. స్టేట్మెంట్ ఇచ్చిన మరుసటి రోజు అంటే నవంబర్ ఇరవై నాలుగవ తారీఖు విద్య ఈ లోకం నుంచి శాశ్వతంగా పైకి వెళ్ళిపోయింది. పోలీసులు బసవరాజు మీద, బసవరాజు తండ్రి మా మరిస్మాచారి మీద కేసులు నమోదు చేశారు. బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత సెక్షన్ ఎయిటీ ఫైవ్ అలాగే సెక్షన్ వన్ నైంటీ వన్ పెట్టారు. ఎప్పుడైతే విద్య చనిపోయిందో మరొక సెక్షన్ ఎయిటీన్ కూడా పెట్టారు. కానీ పోలీసులు ఇప్పటి వరకు బసవరాజును కానీ బసవరాజు తండ్రిని కూడా అరెస్ట్ చేయలేదు. అదుపులోకి తీసుకుని వెంటనే బెయిల్ మీద బయటికి పంపించేశారు. దానికి కారణం విద్యకి పోస్ట్మార్టం జరిగింది. పోస్ట్మార్టం రిపోర్ట్ ఇంకా రాలేదు. అలాగే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ నుంచి రిపోర్టులు ఇంకా రావాల్సి ఉంది. ఈ రిపోర్టులు వచ్చిన తర్వాత పోలీసులు సాక్ష్యాలని సేకరించిన తర్వాత అప్పుడు వీళ్ళని అదుపులోకి తీసుకుంటామని అంటున్నారు. ఈ విషయం మీడియా, సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. ఎందుకంటే ఒక భర్త తన భార్యను చంపడానికి ఎన్నుకున్న ఒక దారుణమైన మార్గం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా చలించిపోతున్నారు. ఈ mercury అంటే ఈ పాదరసం శరీరంలో ప్రవహించిన కొన్ని గంటలు అంటే గోల్డెన్ పీరియడ్ ఇరవై నాలుగు నుంచి డెబ్బై రెండు గంటల లోపల హాస్పిటల్కి వెళ్తే తగిన చికిత్స ఉంటుంది. కానీ ఆలస్యమైన కొద్దీ ఆ పాదరసం శరీరం అంతా వ్యాపించిపోతే ఇక చికిత్స చేయడం చాలా కష్టతరంగా మారుతుంది. ఎందుకంటే ఈ పాదరసం అన్నది చాలా చాలా డేంజర్. అది మనిషిలో ఉన్న అంతర్గత అవయవాలు, లివర్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, హార్ట్, మెదడు, వీటినన్నింటినీ సర్వనాశనం చేసి దెబ్బతీసేలా చేస్తుంది. ఇక్కడ విద్య కూడా అంతర్గత అవయవాలు పూర్తిగా దెబ్బతినడం వల్ల చనిపోయింది. పాదరసం వల్ల మనిషి ప్రతి క్షణం నరకయాతన అనుభవించి చనిపోతాడని డాక్టర్లే స్వయంగా చెప్పడం ఇప్పుడు తీవ్రంగా సంచలనం కలిగిస్తుంది. మనిషి ఒక భర్త కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, ఎందుకింత క్రూరంగా తయారైపోతున్నాడు? భార్యని చంపడం కోసం ఈ భర్త అన్న బసవరాజు ఎంచుకున్న మార్గం నిజంగా అత్యంత హేయమైంది, దారుణమైంది, క్రూరమైంది. ప్రస్తుతానికి బసవరాజు, బసవరాజు తండ్రి, డయాగ్నోస్టిక్ సెంటర్లో పనిచేస్తున్న ఎవరైతే పాదరసం ఇచ్చారో శ్వేత, శ్వేత భర్త నలుగురు కూడా బయటే హ్యాపీగా తిరుగుతున్నారు. కానీ పోలీసులు ఊరుకునే లేదు. ఎప్పుడైతే సాక్ష్యాలు ఈ postmortem report, forensic science lab report వచ్చిన తర్వాత వీళ్ళందరినీ అదుపులోకి తీసుకుని తగిన చర్యలు తీసుకుంటామని అంటున్నారు. అదే నిజమైతే ఈ నలుగురు, ముఖ్యంగా భర్త బసవరాజుని ఉపేక్షించేలేదు. వాడికి ఎంత కఠిన శిక్ష విధించినా కూడా తప్పేలేదు. మరి మనిషి రోజు రోజుకి ఇంతగా ఎందుకు దిగజారిపోతున్నాడు? ఇంత క్రూరమైన ఆలోచనలు ఎలా వస్తున్నాయి? ఒక మనిషిని చంపడానికి ఎంచుకుంటున్న మార్గాలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మరి రానున్న రోజుల్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ అలాగే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత పోలీసులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారన్నది మనం వేచి చూద్దాం. ఆ అప్డేట్స్ అందిన వెంటనే మీకు తప్పకుండా తెలియజేస్తాను. మరి ఈ కథ గురించి, ఈ నిజమైన సంఘటన గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.